అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు స్నేహం అనగనగా ఒక ఊరిలో రాము, రవి అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారిద్దరూ కలిసి ఆడుకునేవారు, చదువుకునేవారు, సైకిల్ తొక్కేవారు, ఇతరులకు సహాయం కూడా చేసేవారు. వారిద్దరూ బాగా చదివి తరగతిలో ఫస్టులో వచ్చేవారు. రాము, రవి వాళ్ళ కుటుంబాలు కూడా స్నేహంగా ఉండేవారు. రాము వాళ్ళది ఉమ్మడి కుటుంబం కావడం వల్ల వాళ్ళ నానమ్మ, తాతయ్య వాడికి రామాయణం, మహాభారతం కథలు చెప్పేవారు. రవిది చిన్న కుటుంబం కావడం వల్ల వాడు ఒక్కడే ఆడుకునేవాడు. ఒకరోజు రవి వాళ్ళ నాన్న వాళ్ళమ్మకి కొత్త ఫోన్ కొనిచ్చాడు. రవి సాయంత్రం బడి నుండి వచ్చాక కొంతసేపు ఫోనులో జోక్స్ చూసేవాడు. అలా కొన్ని రోజులు అయ్యాక రవికి ఫోన్లో గేమ్ గేమ్స్ ఆడటం అలవాటుగా మారింది. అప్పటి నుండి రాముతో ఆడుకోవటానికి, చదువుకోవటానికి వెళ్ళేవాడు కాదు. క్రమంగా రాముతో స్నేహం తగ్గించేశాడు. రాము రవితో మాట్లాడదామని వెళ్ళేసరికి వాడు రామును చూసి చూడనట్టుగా వేరే స్నేహితులతో గేమ్స్ గురించి మాట్లాడుతూ వెళ్ళిపోయేవాడు. రాము ఒకరోజు రవి వాళ్ళ ఇంటికి వెళ్ళి రవితో, నువ్వు ఈ మధ్య సరిగా చదవటం లేదు, మార్కులు కూడా సరిగా రావడం లేదు, అదే పనిగా ఫోన్లో గేమ్లు ఆడుతూ వాటి గురించే ఆలోచిస్తున్నావు. ఇది మంచి పద్ధతి కాదు. మనం ఇలాంటి పనులు చేయటం వల్ల మన తల్లిదండ్రులు బాధపడతారు, బయట వాళ్ళ ముందు అవమానాల పాలవుతారు. అందుకని ఇప్పటి నుండి నువ్వు అలా చేయకుండా మంచిగా చదువుకోవాలి అని హితవు చెప్పాడు. అప్పుడు రవి రాముని, నువ్వేంటి నాకు చెప్పేది, నా ఇష్టం అని అవమానించి పంపిస్తాడు. ఇంకొక రోజు రవి ఇంట్లో లేని సమయంలో రాము వాళ్ళ ఇంటికి వెళ్ళి రవి వాళ్ళ అమ్మతో మాట్లాడతాడు. ఆంటీ, రవి ఇదివరకులాగా చదవటం లేదు, ఎప్పుడూ గేమ్స్ గురించి ఆలోచిస్తూ దాని గురించే మాట్లాడుతూ ఉంటున్నాడు. నాతో కూడా స్నేహంగా ఉండటం లేదు, పరీక్షలు బాగా వ్రాయడం లేదు. మీరు ఫోన్ ఇచ్చినప్పటి నుంచే రవి ఇలా మారిపోయాడు. మీరైనా వాడికి చెప్పండి బాగా చదువుకోమని అని అంటాడు. నా కళ్ళ ముందు నా స్నేహితుడు అలా పాడైపోతుంటే చూస్తూ ఉండలేకపోతున్నాను అని అంటాడు. ఒకరోజు రవి గేమ్ కోసం వాళ్ళ నాన్నని డబ్బులు అడుగుతాడు. వాళ్ళ అమ్మా నాన్న డబ్బులు ఇయ్యము, ఇప్పుడు నువ్వు చదువుకునే వయసు, గేమ్స్ ఆడటం మానేసి మంచిగా చదువుకో అంటారు. రవి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడటం మానేసి ఒక్కడే తన గదిలో ఉంటూ ఏదో ఆలోచిస్తూ కూర్చుంటాడు. కొన్ని రోజులకు మళ్ళీ వాళ్ళ నాన్నని డబ్బులు అడుగుతాడు.
వాళ్ళ నాన్న మళ్ళీ అదే మాట చెప్తాడు. రవికి గేమ్స్ పిచ్చి అతిగా ఉండటం వల్ల వాళ్ళ నాన్న మీద కోపంతో, కక్షతో వాళ్ళ నాన్నని చంపేస్తాడు. ఆ విషయం పోలీసులకు తెలిసి రవిని అరెస్ట్ చేస్తారు. రవి ఆవేశంలో అలా చేస్తాడు కా చేశాడు కానీ తర్వాత బాధపడతాడు. అప్పుడు రాము చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. నేను రాము చెప్పినప్పుడు విని ఉంటే బాగుండేది, నాన్నని కోల్పోయి ఉండేవాణ్ణి కాదు అనుకుంటాడు. ఈ విషయం రాముకు తెలిసి వాళ్ళ నాన్నని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళతాడు రాము. వాళ్ళ నాన్న లాయర్ అవటం వల్ల స్నేహితుడికి బెయిల్ ఇవ్వడానికి వాళ్ళ నాన్నతో కలిసి వెళతారు. రవి వాళ్ళ రవి వాళ్ళ అమ్మ రవి మీద కోపంగా ఉండటం వల్ల వాడిని తిట్టి బయటకు పంపే పంపించేస్తుంది. రాము రవికి నచ్చ చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకువెళతాడు. రవి రాము వాళ్ళ ఇంట్లో ఉంటూ మళ్ళీ మంచిగా చదువుకుంటూ ఉంటాడు. ఈలోగా సంక్రాంతి సెలవులు వస్తాయి. రాము రవి రాము వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళతారు. ఒకరోజు రవి అన్నం పారేయబోతాడు. అప్పుడే పొలం నుండి వస్తున్న రాము వాళ్ళ తాత అది చూసి బాధపడి ఇలా చెప్తాడు, మీరు అన్నం పారేయడం మంచిది కాదు. అది రైతుల ఎన్నో నెలల కష్టమని చాలామందికి తెలియదు. చాలామంది రైతులు తగినంత నీరు లేక, పంటలు సరిగా పండక, వరదల వల్ల పంటలు అన్నీ మునిగిపోయి పాడవటం వల్ల వాళ్ళు నష్టపోయి ఆత్మ ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. పంటలు పండించటానికి ఆరు నెలలు పడుతుంది. భూమి దున్ని, నీరు చల్లి, విత్తనాలు వేసి, పంటకు పురుగు పట్టకుండా చూసి సరైన నీరు అందించాలి.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
పంట పండాక వాటిని కోసి శుభ్రపరిచి బస్తాలలో భద్రపరచాలి. ఇంత చేస్తేనే రైతులకి పంట చేతులకి వస్తుంది. ఇంత కష్టాన్ని మీరు వృధా చేయటం తప్పు అని చెప్తాడు. అప్పుడు రవి పారాయ పారేయాలనుకున్న అన్నాన్ని పారేయకుండా తినేస్తాడు. మరుసటి రోజు రాము వాళ్ళ తాత వాళ్ళిద్దరినీ పొలం దగ్గరికి తీసుకెళ్లి చూపిస్తాడు. అప్పటి నుండి వాళ్ళిద్దరూ అన్నం వృధా చేయకుండా జాగ్రత్తగా ఉండి అందరికీ కూడా అన్నం విలువ చెబుతారు. రవి రాము బాగా చదివి ఒక పెద్ద ఫోన్ కంపెనీ స్థాపించి ఫోన్లో పిల్లలకు ఉపయోగపడే విజ్ఞానము, నైతిక విలువలు, మంచి అలవాట్లు, ఇతిహాసాలు, రామాయణ మహాభారతాలు ప్లే స్టోరీస్లో అప్లోడ్ చేసి మంచి మాత్రమే వచ్చేలా తయారు చేస్తారు.
ఏవి బాగా అమ్ముడు అవి ఏవి బాగా అవి బాగా అమ్ముడవుతాయి. వాటిలో వచ్చిన లాభంతో సగం కంపెనీకి అభివృద్ధికి, సగం రైతులకి విరాళంగా ఇచ్చి మంచి మంచివారిగా పేరు తెచ్చుకుంటారు. రవి మంచిగా ఎదిగి వాళ్ళమ్మ దగ్గరకు వెళ్ళి క్షమాపణ అడుగుతాడు. రవి తప్పుదారిలో వెళ్లకుండా మంచిగా ఎదగ ఎదగటం చూసి వాళ్ళమ్మ అతన్ని క్షమించి తన కొడుకుని మంచి దారిలో నడిపించి మంచి స్థాయిలో నిలబెట్టినందుకు రాము వాళ్ళ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తుంది. రాము, నువ్వు ఉమ్మడి కుటుంబంలో ఉండటం వల్ల నీకు మంచి చెడు నైతిక విలువలు తెలిసాయి. అందుకే నువ్వు మంచిగా ఎదిగావు. ఇప్పటి నుండి మేము కూడా ఉమ్మడి కుటుంబంగా ఉండి ముందు తరాల వాళ్ళకి ఆదర్శంగా నిలుస్తాము అని చెప్పింది. ఇదండి ఈ ఇవాల్టి కథ. దీని గురించి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.